హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. ఏంట్రో ఈరోజు షూ వేసుకుని వెళ్తున్నాం అనుకుంటున్నారా మామ? ఏం లేదు మామ, యాక్చువల్గా అయితే మాకు సాటర్డే అండ్ సండే అనేది ఇన్స్టిట్యూట్ ఉండదు. కానీ ఈరోజు ఏంటంటే మాకు ఒక కంపెనీ ఎగ్జామ్ ఉందని చెప్పి రామన్నారు. ఇంక అందుకని చెప్పి మేమైతే వెళ్తా ఉన్నాం. ఇంక నేను కిందకు వచ్చే టైంకి అయితే పీజీలో ఫుడ్ అయితే రెడీ అవ్వలేదు. ఇంక అందుకని చెప్పి తినకుండా అయితే మనమైతే వెళ్ళిపోతున్నాం మామ. చూడొచ్చు, మేమైతే ఇంకా అలా బస్సు ఎక్కి వెళ్ళిపోతా ఉన్నాం. అలా బస్ దిగామో లేదో మాకైతే ఒక పెద్ద టాస్క్ వచ్చి పడింది. ఏంటంటే రెజ్యూమ్స్ అనేది జిరాక్స్ తీసుకొని రామన్నారు. ఇంకా అందుకని చెప్పి జిరాక్స్ షాప్ కోసం అనేది వెతుకుతా ఉన్నాం. కానీ లొకేషన్లో కూడా ఎక్కడో 1 కిలోమీటర్ అని చూపిస్తుంది. ఇంకా ఎలాగోలా జిరాక్స్ తెప్పించుకొని మేమైతే ఇంకా మా ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయాం మామ. చూడొచ్చు మీరైతే. ఇంకా అసలు ఏ కంపెనీ చెప్పలేదుగా, చెప్తాను ముందు వీడియోలో చూడండి. ఫస్ట్ రౌండ్ రిటన్ టెస్ట్ ఎవరైనా యాప్టిట్యూడ్ పెడతారు, కానీ మాకేందంటే అవుట్పుట్ ప్రిడిక్షన్స్ అండ్ అలాగే ప్రోగ్రామింగ్ టెస్ట్ అనేది పెట్టారనమాట. చూడొచ్చు, అసలు ఏంటంటే ఏం కంపెనీ చెప్పలేదుగా, అమర్కోశ టెక్నాలజీస్ మామ, బెంగళూరులో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎంబెడెడ్ అండ్ ఆటోమేషన్. అసలు రిజల్ట్స్ ఏమైంది, ఎలా రాశారు, ఎన్ని రౌండ్లు జరిగాయి అన్నీ మీకు కావాలంటే ఈ వీడియోకి 50 లైక్స్ కానీ కంప్లీట్ చేస్తే నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాము. ఇంకా అలా అయిపోగానే మేమైతే 3కి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇంకా పీజీకి అయితే చూడొచ్చు మీరైతే. అలా స్టార్ట్ అయ్యామో లేదా రెయిన్ అయితే ఫుల్గా పడింది మామ. కాసేపు అలా చెట్ల కింద ఉండేసి ఇంక మళ్ళీ అనేది బస్సు ఎక్కి మేమైతే వెళ్తా ఉన్నాం మామ. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇంకా అలా బస్ దిగేసి మేమైతే వెళ్ళిపోతా ఉన్నాం మామ. ఇది మామ ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. సరే మామ, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతలోకి మీరు లైక్లు సబ్స్క్రైబ్ చేసేయండి. సరే మరి అయితే వెళ్ళొస్తా, బాయ్.